మనం అయినా కానీ ఏదో మారినాడు అనుకుందాంలే, సంతోషపడదాం.
నువ్వుండు.
నువ్వేమైనా వాళ్ళకైనా భోజనం పెడుతున్నావా? నువ్వేమైనా వాళ్ళని ఏమైనా చూసుకుంటున్నావా? నువ్వు నీకేం బాధ?
శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
వాళ్ళకు లేని బాధ నాకు లేని బాధ నీకెందుకు బాధ?
ఉండమని
మా పార్టీ మీద మా మీద ప్రేమ ఎక్కువైంది.
చెప్తే నీకు కాదురా.
ప్రతి ఒక్కరి మీద అభాండాలు వేయడం ఆయనకు అలవాటు అయిపోయింది.
అర్థం పద్ధం లేకుండా మాట్లాడతావు నువ్వు.
కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ వల్ల జరిగినటువంటి ఆత్మహత్య. మీరు చెప్పినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి మాట మీద నిలబడమని మేము కోరుతున్నాం.
ఎవరు?
కూటమి ప్రభుత్వం మేల్కొని రైతులకు ఏం చేయాలి?
40 ఇస్తే చేస్తానని చెప్పు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, మా జగనన్న ప్రభుత్వంలో ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య అని మనకు స్పష్టంగా అర్థమవుతా.
ఎవడ్రా మీరు?
Don't worry, I will help you.
రైతుల బాధలు, ఈ ఆత్మహత్యలు మీకు కనపడటం లేదా?
ఏం జరుగుతుందో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి తెలుసు.
అన్ని రంగాల వాళ్ళని, అన్ని వర్గాల వాళ్ళని మోసం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం.
ఆ పెద్ద లఫుట్ ఉన్నాడు.
రైతులకు న్యాయం చేయండి, రైతులకు మేలు చేయండి అని ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
నువ్వే నా ఇన్ని డిస్టర్బ్ చేస్తుంది.
అప్పులైపోతున్నాడు, రోడ్డు పాలైపోతా ఉన్నాడు, ఆత్మహత్యల బాట పడుతున్నాడు అని పెంచి రైతును సంతోషంగా చూసుకున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం.
ఇంతకు నువ్వు ఆడా మగ?
ఎటుపోతుంది రాజకీయం? ఏమవుతోంది?
ఎవరికిచ్చావు?
నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఈ పరిస్థితి వచ్చుండేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
అలాగాని ఇవ్వడం కాదు.
ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించాడు, ఈ ప్రభుత్వాన్ని మేల్కోమని చెప్పాడు.
అది చెప్పేది మీరు కాదండి, రుచిరాజు ప్రపంచ యాత్రికుడు.
కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు?
కంగారెందురా?
ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఎల్ఐసి పాలసీ తీసుకుని చస్తే డబ్బు వస్తుంది.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏరా ఎక్సెక్ట్ గా ఉందా?
రైతులు ఏడుస్తున్నారు.
బయలుదేరమ్మా, మీకు ఆలస్యం ఎలా ఉంది?
ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు చెప్పేది ఇప్పుడా?
మీరు ఏం సమాధానం ఇస్తారో చెప్పాలి అని చెప్పి ఈ కుటుంబ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తాను.